సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. ఉరుములు ఫెల ఫెల ఉరుముతూ ఉంటే, మెరుపులు తళతళ మెరుస్తూ ఉంటే, మెరుపు వెలుగులో చెలి కన్నులలో బిత్తర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే ఓ కళ్ళకు ఎవరూ కనబడకుంటే కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. చలి చలిగా గిలివేస్తుంటే, ఆహాహాహా గిలిగింతలు పెడుతూ ఉంటే, ఓహోహోహో చెలిగుండెయలో రగిలే వగలే చలిమంటలుగా అనుకుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.